A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus.
A P forty five న్యూస్కి స్వాగతం. మెరుగైన వసతుల కల్పన కోసం అసెంబ్లీలో ప్రస్తావించిన యనమల దివ్య తుని ఏరియా ఆసుపత్రి రెండు జిల్లాల సముదాయాన్ని అందరికీ అందుబాటులో మెరుగైన వసతుల కల్పన అందించడమే ధ్యేయంగా thyroid, M R I scanning, blood bank స్టోరేజ్కు సానుకూలంగా స్పందించిన వైద్య ఆరోగ్య శాఖ గతంలో కన్నా రోగుల సంఖ్య పెరిగింది. అందరికీ అందుబాటులో మెరుగైన వైద్యం.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తుని ఏరియా ఆసుపత్రి వసతుల కల్పనకు అసెంబ్లీలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ప్రస్తావించడం పట్ల ఆసుపత్రి అభివృద్ధి కమిటీ డైరెక్టర్లు తటపర్తి రాజా, doctor గంటల చిన్నారావు హర్షం వ్యక్తం చేశారు. గతంలో కన్నా మెరుగైన వైద్యము అందిస్తున్నామని, రెండు జిల్లాల నుంచి అత్యవసర కేసులు మెరుగైన వైద్యం కోసం వంద కిలోమీటర్లు వెళ్లాలి, ఏరియా ఆసుపత్రి అభివృద్ధికి సహకరిస్తే అందరికీ అందుబాటులో వైద్యం అందుతున్న విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించడం పట్ల అభివృద్ధి కమిటీతో పాటు తుని నియోజకవర్గ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ఏర్పడిన మూడు నెలలకే గుండెపోటు వచ్చిన ఎంతో మందిని కాపాడగలిగామని అన్నారు. ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడుకు, ఎమ్మెల్యే యనమల దివ్యకు తెలియపరుస్తున్నామని, ప్రజా ఆరోగ్యమే ధ్యేయంగా పాలకులు పనిచేస్తున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న అసెంబ్లీలో జీరో అవర్లో మన ప్రీతమ నాయకురాలు ఎమ్మెల్యే దివ్య మేడం గారు ఒక మంచి అవకాశాన్ని వినియోగించుకుని తునికి కావాల్సిన మౌలిక సదుపాయాల విషయాలు మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే కానీ ఎవరూ కానీ టచ్ చేయని పేద ప్రజలకు ఉపయోగపడే హాస్పిటల్ అభివృద్ధి నిమిత్తం వారు ప్రత్యేకంగా ప్రస్తావించడం వలన మనకి పరిసర ప్రాంతాల ప్రజలకు కూడా ఎంతో మేలు జరిగే అవకాశం ఉందండి. ముఖ్యంగా ఆవిడ మాట్లాడుతూ మన హాస్పిటల్కి ఫెసిలిటీస్లో ఉన్న ఎంఆర్ఐ స్కాన్ కానీ, బ్లడ్ బ్యాంక్ విషయంలో కానీ, థైరాయిడ్ టెస్ట్ విషయంలో కానీ పలు చాలా అవసరమైన ముఖ్యమైన విషయాల గురించి ప్రస్తావించి అవన్నీ మనకి సమకూరే విధంగా వారు కృషి చేస్తున్నారు. ఆ సదుపాయాలన్నీ కూడా మన చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఎంతో ఉపయోగించుకుని ఎంతో ఆ విషయాలన్నీ కూడా దానివల్ల మనకి కలిగే లాభాలను కూడా మనం పొందవచ్చు. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఏ టెస్టులు చేయించుకోవాలంటే వేలాది రూపాయలు ఖర్చు అవుతాయి. ఇక్కడ ఉచితంగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా చేసే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ సర్వీస్ని ప్రజలందరూ కూడా వినియోగించుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా మా హాస్పిటల్ కమిటీ కూడా ఈ విషయాలన్నీ కూడా మేడం గారికి మా చిన్నారావు గారు కానీ మేము కానీ చాలాసార్లు తెలియజేయడం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకుని మేడం గారు అసెంబ్లీలో ఈ విషయాలు ప్రస్తావించి ఆ సౌకర్యాలన్నీ మన హాస్పిటల్కి వచ్చే విధంగా కృషి చేస్తున్నారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా తుని మరియు పరిసర ప్రజల పేద ప్రజలకి అందరికీ కూడా మంచి సర్వీస్ అందిస్తారని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు ఆవిడ అధిరోహించాలని మనసా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్తే అండి. మా హాస్పిటల్కి గుడ్ న్యూస్. నిన్న జరిగినటువంటి చట్టసభల్లో ప్రభుత్వ విప్పు మా స్థానిక ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు జీరో అవర్స్లో మా హాస్పిటల్ గురించి, సౌకర్యాల గురించి అడగడం జరిగింది. ఏమిటంటే ప్రత్యేకంగా చాలా ఇంపార్టెంట్ ఎంఆర్ఐ స్కానింగ్ గురించి. ఎంఆర్ఐ స్కానింగ్ వల్ల చాలామంది ప్రజలకి మంచి ఇబ్బంది మంచిగా ఉంటుందని, వాళ్ళకి ఖర్చు ఎక్కువ కాబట్టి ఇది మన హాస్పిటల్లో ఉంటే చాలా ఈజీగా వైద్యం చేయించుకోవడం అవుతుందని, ఈ పది మండలాల్లో కూడా చాలా మందికి ఉపయోగపడుతుందని ఉద్దేశంతో మేడం గారు పలు మా పలుసార్లు ఈ హాస్పిటల్కి విజిట్ చేసినప్పుడు ఆ సమస్యను గుర్తించి ఆ సమస్యపై చట్టసభల్లో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. ఇదే కాకుండా ప్రతి ఒక్కరికి థైరాయిడ్ టెస్ట్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఆ థైరాయిడ్ టెస్ట్ చేసుకునేటువంటి ఎక్విప్మెంట్ గురించి కూడా మేడం గారు చట్టసభల్లో అడగడం జరిగింది. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే బ్లడ్ బ్యాంక్ సంబంధించి ఇక్కడ స్టోరేజ్ హండ్రెడ్ ప్యాకెట్ స్టోరేజ్ మాత్రమే ఉంది. దానికి ఎక్కువ స్టోరేజ్ కావడానికి ప్రత్యేకంగా ఒక బ్లడ్ బ్యాంక్ యూనిట్ని మనకి ఇక్కడ స్థాపించి, అలాగే కాకుండా దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ప్లేట్లెట్స్ సెపరేట్గా తయారు చేసేటువంటి ఎక్విప్మెంట్ గురించి కూడా అడగడం జరిగింది. ఈ మూడు కూడా చాలా మంచి ఎక్విప్మెంట్స్. ఇవన్నీ ఉండడం వల్ల మనకి చాలా మందికి, ఎక్కువ మందికి అంటే పది నుంచి పన్నెండు మండలాల వారు, అంటే ఇక్కడ కాకినాడ నుంచి ఇక్కడ అనకాపల్లి వరకు వెళ్ళేంత వరకు, ఇటు నర్సీపట్నం వరకు, లేక ఆ ఏజెన్సీ మండలాలకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇది చాలా చాలా మంచి ఇంపార్టెంట్ facilities in hospital. చాలా గర్వంగా ఉంది మాకు. ఈ హాస్పిటల్ హెచ్డిఎస్ మెంబర్స్ అయిన తర్వాత ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ప్రతిరోజు కూడా ఎమ్మెల్యే గారు మాతో మాట్లాడతారు. హాస్పిటల్లో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, అక్కడ ఏం కావాలి అనేది ప్రతిదీ కూడా మా మాతో ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. మేము ప్రతిరోజు కూడా మేము చెప్తా ఉంటుంటాం. అంతేకాకుండా ఇక్కడ స్ట్రోక్ స్ట్రోక్ తో బాధ బాధపడే వాళ్ళు, హార్ట్ స్ట్రోక్ తో బాధపడే వాళ్ళకి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇంజెక్షన్ చేసి వాళ్ళకి స్ట్రోక్ రివర్స్ అయిపోయేటట్టుగా ఒక ఇంజెక్షన్ అయితే ఇక్కడ ఉంటుంది. అలాగే స్నేక్ బైట్ కానీ, డాగ్ బైట్ కానీ, మంకీ బైట్ కానీ అయ్యేటటువంటి వారికి ఇక్కడ ఇమ్మీడియట్ గా వ్యాక్సిన్ ఇచ్చి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ప్రజెంట్ మనం ఇరవై ఏడు మందిని స్ట్రోక్ వచ్చిన వాళ్ళని after formation of our committee twenty seven members save అయ్యారండి స్ట్రోక్ వచ్చిన వాళ్ళు. అది ఒక ఘనతగా చెప్పుకోవచ్చు. అలాగే ఎక్కడ కూడా న్యూసెన్స్ లేకుండా ఇక్కడ అందరికీ కూడా వైద్యం సకాలంలో అందించి వాళ్ళ ప్రాణాలను అయితే కాపాడుతున్నారు. అది మేము రోజు విజిట్ చేస్తున్నాం. నేనైతే రోజుకు మూడు సార్లు విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏదున్నా ఇమ్మీడియట్ గా రిజాల్వ్ చేయడం, అది ఎమ్మెల్యే గారికి మేము అప్డేట్ చేయడం, దాని మీద ఉండేటువంటిది మరి నెక్స్ట్ ఏం చేయాలనేది అడుగుతూ ఉంటుంటారు. అదండి విషయం. అలాగే నాకు ఈ కమిటీలో అవకాశం ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే మేడం గారికి, అలాగే మా యనమల రామకృష్ణ గారికి, సీనియర్ నేత యనమల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.